హాయ్ గైస్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో యాపిల్స్ తినేటప్పుడు అయితే జాగ్రత్త, ఎందుకంటే చూడొచ్చు ఈ యాపిల్ పైన చూడడానికి ఇంత రెడ్ ఉంది. బట్ ఈ ఆపరేషను నేను కొన్ని మా క్లాస్లో తెలుసుకోవడం జరిగింది, మా సీనియర్ వెల్నెస్ కోచ్. సో ఈరోజు ప్రయత్నం చేశాను. ఒక్కసారి యాపిల్ పైన మనం ఒక చాకు తీసుకొని గీకినట్టయితే లేయర్ కోటింగ్ అనేది వైట్గా చూడొచ్చు. నేను దీనికి ఎంత గీకినా ఇంకా అంత వస్తుంది. అంటే చూడండి యాపిల్స్లలో కూడా ఒకసారి దగ్గర చూపి ఇది. సో యాపిల్స్ తినేటప్పుడైతే so each and every person చాలా కేర్ఫుల్గా తినండి. ముందు ఒకసారి వాటర్ తోటి వాష్ చేసిన తర్వాత ఒక చాకు తీసుకొని టెస్ట్ చేయండి. ఈ విధంగా కనుక వచ్చినట్టయితే ఇవి కలర్లెస్ యాపిల్స్, దీనిపైన కెమికల్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే. సో కెమికల్ అయితే మీ కళ్ళ ముంగడ కానొస్తుంది. Be careful. ఉంటాం అలా.